లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం.
అంతటి శ్రద్ధని, అంతటి విశ్వాసాన్ని, అంతటి భక్తిని ఎవరైతే పెడతారో వారు ఖచ్చితంగా విజయాలు చూస్తారు. అంతటి శక్తి సంపన్నులు భగవాన్ శ్రీ రామదూత స్వామి వారు. అందరూ దయచేసి కూర్చోండి.
దూత
జయ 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 శ్రీరామదూత.
హర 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 శ్రీరామదూత.
హర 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 శ్రీరామదూత.
శంభో శంకర శ్రీరామదూత.
శంభో శంకర శ్రీరామదూత.
జయ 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 శ్రీరామదూత.
హర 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 శ్రీరామదూత.
హర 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 శ్రీరామదూత.
శంభో శంకర శ్రీరామదూత.
శంభో శంకర శ్రీరామదూత.
గురుదేవ్ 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 గురుదేవ్
గురుదేవ్ గురుదేవ్. కౌటిల్యుడు, IT రంగ ఉద్భుత భగీరథుడు, తెలుగుదేశ ఆకాశ ప్రకాశమానుడు, దారిద్ర్య క్రూర వ్యాఘ్ర సంహారుడు. జై బోలో భగవాన్. పాహి మాం
శ్రీరామదూత పాహి మాం.
శ్రీ వేణుదత్త రక్ష మాం.
శ్రీ వేణుదత్త రక్ష మాం.
శ్రీరామదూత పాహి మాం.
దూత పాహి మాం. శ్రీ.